కోరిక.
కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వాములు శరణఘోషలు మారుమోగాయి. స్థానిక ఎన్జీఓస్ కాలనీలో దుర్గం వెంకటేశ్వరరావు 18వసారి అయ్యప్ప దీక్ష చేపట్టి 41 రోజుల నియమనిష్టలతో అయ్యప్ప స్వామిని పూజించారు. ఆయన నివాసంలో శబరిమల అయ్యప్ప స్వామి ఆలయ రూపంలో 18 మెట్ల పూజా కార్యక్రమం నిర్వహించారు. స్వాములు అధిక సంఖ్యలో చేరి వేటతుళ్ళు చిందులు వేశారు. 18 మెట్ల పూజా భజనలతో శరణఘోషలు వినిపించాయి. కార్యక్రమంలో గురుస్వాములు వెంకటేశ్వరరావును సన్మానించి అనంతరం అల్పాహారం అందజేశారు.
సిద్ధ్యర్థం ఉన్నత వ్యాపార వ్యవసాయ అనుకూలత ఫల సిద్ధ్యర్థ సకల.
వేద మురళి నిత్య బ్రహ్మచారి పరమంగళదాయకనే వీరాది వీరనే.
Hello hello
Hello hello hello hello hello hello hello check.
Shri Mahalakshmi Mahakali Mahasaraswati దేవత.
పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్థాపయామి.
ఓం శ్రీ స్వామి.
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
బ్రహ్మ విష్ణు మహేశ్వరు, బ్రహ్మ విష్ణు మహేశ్వరు.
నువ్వు కూడా.